Tirupati మహతి ఆడిటోరియంలో ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా అభినయ ఆర్ట్స్ వారి నాటకోత్సవాలను జూలై 20 నుండి 28వ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు అభినయ ఆర్ట్స్ అధినేత బిఎన్ రెడ్డితో కలిసి గౌరవాధ్యక్షులు మబ్బు సూర్యనారాయణ రెడ్డి వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం వీరు మీడియా సమావేశంలో మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరిగి అనేక నాటక బృందాలను పరీక్షించామన్నారు. చివరగా పద్య నాటకాలకు 9 బృందాలను, సాంఘిక నాటకాలకు 12 బృందాలను ఎంపిక చేశామన్నారు. పోటీలో ఉన్న ప్రతి విభాగానికి ప్రథమ, ద్వితీయ, తృతీయ నగదు బహుమతులు, అలాగే హనుమ అవార్డ్స్ జ్ఞాపికలు అందిస్తామన్నారు. ఈ సమావేశంలో అభినయ ఆర్ట్స్ కార్యవర్గ సభ్యులు మిమిక్రీ విజయ్ కుమార్, శోభ, కోటేశ్వరరావు, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
23 ఏళ్ల పాటు అభినయ ఆర్ట్స్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్తూ మీ అక్షరాలు ఆయుధాలై అభినయ ఆర్ట్స్ చేసే కార్యక్రమాల్ని ప్రేక్షక దేవుళ్ళకి చేరవేసిన మీ అందరికీ కళాభివందనాలు తెలుపుకుంటూ, అందులో భాగంగా ఈ ఏడాది జూలై 20 నుంచి 28వ తేదీ వరకు మహతీ కళాక్షేత్రంలో 24వ వార్షికం జరుపుతున్నాం. ఈ వార్షికోత్సవంలో భాగంగా జాతీయ స్థాయిలో 32 పౌరాణిక పద్య నాటకాలు, 57 సాంఘిక నాటికలు దరఖాస్తులు వేసుకున్నారు. వీటన్నిటినీ గత నెల 25వ తారీఖు నుండి ఈ నెల 7వ తారీఖు వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాథమిక పరిశీలన గావించి వాటిల్లో ఉన్నతమైన నాటక ప్రదర్శనలకే అవకాశం కల్పించాము. జూలై 20 నుంచి 28వ తేదీ వరకు 9 రోజుల పాటు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 1:30 దాకా నృత్య పోటీలు, మళ్ళా 3 గంటల నుంచి పౌరాణిక నాటకాలు, 5:30 నుంచి సాంఘిక నాటికలతో కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటన్నిటికి కూడా చివరి రోజైన ఆదివారం 28వ తారీఖు 8 గంటలకు బహుమతి ప్రదానం, నగదుతో పాటు హనుమ అవార్డ్స్, రోలింగ్ షీల్డ్ కూడా ఇస్తున్నాం. అందరూ ప్రేక్షక దేవుళ్ళు మా 24వ వార్షికానికి విచ్చేసి మేము జరుపుతున్న కార్యక్రమాల్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.